రామాయణంలో హనుమంతుడి గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. ఆ జన్మ బ్రహ్మచారిగా ఉన్న ఈ పవనపుత్రుడు శ్రీరాముడినే తన హృదయంలో బంధించి భక్తిలో ఎవరికీ సాటి రానంత ఎత్తుకు ఎదిగాడు. ముఖ్యంగా సప్త సముద్రాలను దాటి లంకకు చేరి సీతమ్మ తల్లి జాడను శ్రీరామునికి చేరవేశాడు. శ్రీరాముడు రావణాసురుడిని వధించడంలో కీలక పాత్ర పోషించాడు ఈ వీరాంజనేయుడు. అందుకే కాబోలు శ్రీరాముని ఆలయాలలో హనుమంతునికి సైతం ప్రత్యేకంగా స్థానం ఉంటుంది. ఒక రకంగా చెప్పాలంటే హనుమంతుడు లేని రామాలయం ఊహించడం కష్టమే. అయితే దక్షిణ అయోధ్యగా విరాజిల్లుతున్న భద్రాచల శ్రీ సీతారామచంద్ర స్వామి వారి ఆలయంలో మాత్రం హనుమంతుడు ప్రధాన ఆలయంలో కాకుండా వెలుపల మరొక ఆలయంలో దర్శనమిస్తుంటాడు. ఇందుకు గల కారణం ఏంటో ఒకసారి తెలుసుకుందాం.
ఓంకారరాముడు, వైకుంఠరాముడు, రామనారాయణుడు అనే విలక్షణ నామత్రయమైన విలక్షణ నామత్రయంతో విరాజమానుడైనటువంటి భద్రాచల రామచంద్ర మహాప్రభు వారి సన్నిధిలో ఒక విశేషం ఉంది. ఇక్కడ స్వామివారు భద్ర మహర్షికి దర్శనం ఏ విధంగా అయితే ఇచ్చారో అదే రూపంతో అర్చామూర్తిగా వేంచేసి ఉన్నారు. భద్రమహర్షి రామదర్శనం కోసం అనేక వేల సంవత్సరాలు తపస్సు చేశాడు. ఆ తపఃప్రభావం వల్ల రామావతారం అయిపోయి వైకుంఠానికి వెళ్ళిపోయినటువంటి స్వామివారు అక్కడ ఉండేటువంటి నారాయణుడు మళ్ళీ రాముని వలె ధనుర్బాణాల్ని, నారాయణుడిలాగా శంఖచక్రాల్ని ధరించి చతుర్భుజ రాముడిగా, వైకుంఠ రాముడిగా, ఓంకార రాముడిగా, రామనారాయణ రూపంతో అద్భుతమైన విలక్షణమైనటువంటి రూపంతో ఆ భద్ర మహర్షికి తన దర్శనాన్ని అనుగ్రహించాడు. అప్పుడు స్వామి ఆ భద్రుడిని ఒక వరం కోరుకోమని చెప్పి ఆదేశించాడు. అయితే భద్రుడేమో నేను కేవలం రామ దర్శనం కోసం తపస్సు చేశాడు, రామదర్శనం అయిపోయింది కదా అనుకుంటే, లేదు లేదు లేదు, నువ్వు వరదోహం వరదరాట్ అంటే నేను వరాలు ఇచ్చేటువంటి వాళ్ళు గొప్ప రాజుని, వరదరాట్, కాబట్టి నువ్వు వరం కోరుకోవాలి అని కోరితే అప్పుడు భద్రమహర్షి ఒక అద్భుతమైనటువంటి వరాన్ని కోరాడు. నా శిరస్సు మీద నాకిప్పుడు ఏ రూపంతో అయితే నువ్వు దర్శనమిచ్చావో, ఎందుకంటే రాబోయే కలికాలంలో భక్తులు ఇటువంటి దర్శనాన్ని కోసం ఇంత కష్టపడటం అనేది సాధ్యం కాదు, కాబట్టి నాకు దర్శనాన్ని అనుగ్రహించినటువంటి రూపంతో ఈ కల్పాంతం వరకు కూడా ఈ కొండపై భద్రాద్రిపై వేంచేసి ఉండి భక్తులందరికీ ఈ అద్భుతమైన రూపంతో దర్శనం ఇవ్వాలి అని భద్రుడు కోరుకోగా ఆ భద్రుడిని కొండగా మార్చి ఆ భద్రాద్రిపై స్వామి అద్భుతమైన రూపంతో ఆవిర్భవించారు, అర్చామూర్తిగా ఆవిర్భవించారు. అందువల్ల ఇక్కడ స్వామివారికి ఒడిలో సీతమ్మ వారు ఉంటారు. సాధారణంగా ఒక రామాలయాన్ని మనం సేవించుకున్నట్టయితే మధ్యలో రామచంద్ర మహాప్రభు వారు, ఒక పక్క సీతమ్మ వారు, మరొక పక్క లక్ష్మణస్వామి ఉంటారు. కానీ ఇక్కడ అలా కాకుండా మధ్యలో సీతమ్మ వారు ఉంటారు. అది ఇక్కడ ఆలయానికి విశిష్టత. ఇక్కడ అలా ఉండటం వల్ల ఓంకార రాముడు అంటారు ఇక్కడ స్వామిని. అంతేకాక ఇక్కడ ఆంజనేయ స్వామి వారు సాధారణంగా మనం చూసేటువంటి ఆలయాలు, ఎందుకంటే త్రేతాయుగంలో రాముడికి అనేకమైనటువంటి ఈ సేవలని చేసినటువంటి మహానుభావుడు, స్వామికి సాక్షాత్తుగా నేను రామదాసుని అని చెప్పి ఎలుగెత్తి చాటినటువంటి మహానుభావుడు ఆంజనేయ స్వామి వారు. అయితే ఇక్కడ ఆంజనేయ స్వామి వారు చిరంజీవి. ఆయన ఈ ప్రాంతం అంతా కూడా మందమాదన పర్వతం, ఈ పర్వతాలన్నింటిలో సంచరిస్తూ ఆయన నిరంతరం రామనామం జపం చేస్తూ ఉంటాడు. కాకపోతే ఇక్కడ స్వామి వైకుంఠం నుంచి రావటం వల్ల, వైకుంఠరాముడిగా ఆవిర్భవించటం వల్ల ఇక్కడ స్వామి పాదాల దగ్గర ఆంజనేయ స్వామి ఉండరు. అందువల్ల రామదాసు గారు ఇక్కడ తనకి ఆ రామచంద్ర మహాప్రభు వారికి అద్భుతమైనటువంటి ఆలయాన్ని నిర్మించినప్పుడు ఆగమశాస్త్ర రీతి ఏం చేయాలి అని పెద్దల్ని కనుక్కొని వారి గురువుగారు అయినటువంటి రఘునాథ భట్టరాచార్యుల వారి ద్వారా ఇక్కడ ఆగమోక్త ప్రకారంగా, అంటే పాంచర్ శ్రీరంగంలో రంగనాథస్వామి వారికి, అంటే రాముడి ఆరాధ్య దైవం రంగనాథస్వామి, ఆ రంగనాథస్వామికి ఏ ఆగమంతో ఏ విధంగా ఆరాధనాది కైంకర్యాలు జరపబడతాయో అదే విధమైనటువంటి ఆరాధనా కైంకర్యాలు ఇక్కడ భద్రాచల రామచంద్ర మహాప్రభు వారికి కూడా జరిగే విధంగా ఒక అద్భుతమైనటువంటి ఆలయాన్ని రామదాసు గారు ఏర్పాటు చేశారు. అలా ఆలయాన్ని ఏర్పాటు చేసేటప్పుడు స్వామివారికి అభిముఖంగా ధ్వజస్తంభానికి ముందు భాగంలో ఆంజనేయ స్వామి వారిని, గరుత్మంతుడితో కూడినటువంటి ఆంజనేయ స్వామి వారిని ఏర్పాటు చేశారు. అది ఇక్కడ విశేషం. సాధారణంగా అయితే నారాయణుడి ఆలయాలు అయితే గరుత్మంతుడు ఉంటారు, లేదా రామచంద్రస్వామి వారి ఆలయంలో గరుత్మంతుడిని ఉంచవచ్చు, లేదా ఆంజనేయ స్వామిని కూడా ఉంచవచ్చు. కానీ ఇక్కడ రామదాసు గారు చేసినటువంటి ఒక గొప్ప పని, వారిని గరుత్మంతుడితో కూడినటువంటి ఆంజనేయ స్వామి వారు ఎప్పుడూ రామపాదాలని సేవించుకునే విధంగా వీరిని ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది. నాటి నుండి ప్రతిరోజు కూడా రాముడితో భాగంగా స్వామివారికి ఆరాధనాది కైంకర్యాలు అయిన పిమ్మట ఆ ప్రసాదాన్ని ఆ గరుత్మంతుల వారికి, ఆంజనేయ స్వామి వారికి కూడా నివేదించడం జరుగుతుంది. ఆ తర్వాతే ఇతర దేవతలందరికీ కూడా బలిహరణాది కార్యక్రమాలన్నీ జరుపబడతాయి. ఆ విధంగా భద్రాచలంలో స్వామివారి పాదాల చెంత కాకుండా స్వామివారికి ఎదురుగుండా ఉండే ఆంజనేయ స్వామివారు గరుత్మంతుడి యుక్తుడే, అంటే గరుత్మంతుడితో కూడి ఉంటాడు ఇక్కడ ఆంజనేయ స్వామివారు. అలా గరుత్మంతుడితో కూడి నిత్యం రామ పాదాలని సేవిస్తూ రామనామం జపిస్తూ ఉంటాడు. ఆ విధంగా ఇక్కడ భద్రాచలంలో ఆంజనేయ స్వామి వారు కొలువుదీరి ఉన్నారు.